ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సైటు మొత్తం కూడా వెజిటబుల్ ఫార్మర్స్కి నాలెడ్జ్ ఇవ్వటం కోసం, అంటే నేను నాలెడ్జ్ తెచ్చుకొని ఈ సూక్ష్మజీవులు కూరగాయల సాగులో ఎలా ఉపయోగపడతాయి, ఏ పంటకు వచ్చే ఏ తెగుళ్ళు వస్తాయి, ఏ పురుగులు వస్తాయి, వాటిని ఈ సూక్ష్మజీవుల ద్వారా ఎలా కంట్రోల్ చేసి అధిక దిగుబడులు తీసుకోవచ్చు, సేంద్రీయ వ్యవసాయం ద్వారా కూరగాయలని తక్కువ ఖర్చుతోటి అధిక దిగుబడులను ఎలా సాధించాలి అనే విషయం రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయటం కోసము, మరియు నేను కూడా వాస్తవానికి నాకు ఈ కూరగాయల సాగు అనేది అవగాహన లేదు. నేను అవగాహన తెచ్చుకొని సైన్స్ పరంగా ఈ సూక్ష్మజీవుల సైన్సు శాస్త్రీయత ఈ కూరగాయల సాగులో ఎలా ఉపయోగపడిద్దని నేను తెలుసుకోవటం, పంట పండించటం, పంటతో పాటు రైతులకి సలహాలు ఇవ్వటం, నాకు తెలియని విషయాన్ని శాస్త్రవేత్తలకి నా ఫీల్డ్లో ఈ ప్రాబ్లం వచ్చింది, దీనికి ఏంది సొల్యూషన్ అని ప్రభుత్వ రంగ శాస్త్రవేత్తల్ని సంప్రదించి వాళ్ళ ద్వారా విషయ పరిజ్ఞానాన్ని సంపాదించి వాళ్ళు చెప్పిన విషయాన్ని నేను ఫీల్డ్ మీద అప్లై చేసి రిజల్ట్స్ చూసి బెస్ట్ రిజల్ట్స్, బెస్ట్ అప్లికేషన్స్ని మళ్ళా ఫార్మర్స్కి గైడ్ చేయటం జరుగుతుంది. దానికోసమే ఈ ఫీల్డ్ అనేది పెట్టడం జరిగింది. ఇప్పుడు దీన్ని చేయటం కోసం ఆ పోల్స్ వేయించటమే కానీ, ఆ పందిరి కట్టించటమే కానీ, ఇదంతా ఖర్చు దగ్గర దగ్గర 60,000 రూపాయలు ఖర్చు వచ్చింది. అయినా కానీ అంత ఖర్చు వెచ్చించి కూడా ఎందుకు చేస్తున్నానంటే, ఒక సంవత్సరం మనం దీని మీద ఎక్స్పీరియన్స్ తరువుగా అంటే బాగా నాలెడ్జ్ని గెయిన్ చేసినట్లయితే జీవితకాలానికి ఉపయోగపడుతుంది. ప్రతిసారి ట్రయల్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇప్పుడు మనం దీంట్లో 26 నుంచి 30 రకాల క్రాప్స్ని పండించడానికి ప్లానింగ్ చేసాం. అయితే మేమేం చేస్తామంటే ఈ అగ్రికల్చర్ చదివిన పిల్లల్ని మన జాబుల్లో తీసుకున్నాం కాబట్టి వాళ్ళకి నాలెడ్జిని ప్రతిరోజు అంటే విత్తనం వేసిన కాడి నుంచి పంట అయిపోయే వరకు ఏమేమి తెగుళ్ళు వస్తున్నాయి, ఏమేమి మందులు అప్లై చేస్తాము, దేని రిజల్ట్ ఎలా ఉంది అనేది రికార్డు చేయటం ద్వారా ఇది ఒక మ్యాండేటరీ లాగా అయిపోయింది. ఈ రైతులు ఫోన్ చేసినప్పుడు ఈ మ్యాండేటరీని పట్టుకొని మనం సలహాలు ఇవ్వటం జరిగిద్ది. తద్వారా బెస్ట్ 100కు 100% రిజల్ట్స్ వచ్చే అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ఆ డేటా మెయింటైన్ చేయటం కోసమే ఈ ఫీల్డ్ చేయటం జరిగింది. ఇప్పుడు దీంట్లో మనము ఇది చెప్పాను కదా మీకు 60,000 రూపాయల ఖర్చు ఆ స్ట్రక్చర్కి వచ్చింది. అదేంటంటే పర్మనెంట్గా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు ఉన్నా మనం ఆ స్ట్రక్చర్లో వర్క్ చేసుకోవచ్చు, దాన్ని బేస్ చేసుకోవట్లేదు. కానీ ఇక్కడి నుంచి భూమిని సాగు చేసే కాడి నుంచి అయిన ఖర్చుని మీకు ఈ 5 సెంట్లు అంటే 2 గుంటల భూమిలో ఎంత ఖర్చు వస్తుంది, దాన్ని 1 ఎకరాలో విస్తరించి చేస్తే ఎంత ఖర్చు వచ్చింది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ ప్రతి వీడియోలోనూ అలా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం జరిగింది.
ఈ వెజిటబుల్స్ 3 months crops, 4 months క్రాప్సే కాబట్టి ఓవరాల్గా మనము ఈ 5 సెంట్ల భూమి లేకపోతే 2 గుంటల భూమిలో ఎంత ఖర్చు పెడుతున్నాము, దాని నుంచి ఎంత ఆదాయం వచ్చింది ఇన్ని క్రాప్స్ మీద నుంచి, మనం చేసిన కష్టము, లేబర్ ఛార్జెస్ ఇవన్నీ ప్రతి వీడియోలో చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఓవరాల్ కల్టివేషన్ కాస్ట్ అనేది కూడా ప్రతి క్రాప్కి కల్టివేషన్ కాస్టు మనం చేసిన ఫీల్డ్లో ఎంత వస్తుంది, అది ఒక ఎకరం విస్తీర్ణంలో ఆ క్రాప్ని మన బయలాజికల్ అప్లై చేస్తే రైతుకి ఎంత ఖర్చు వచ్చింది, ఎంత దిగుబడి రావచ్చు అనేది మనం డిజైన్ చేయటం జరుగుతుంది. ఆ డిజైనింగ్ ప్రకారం మార్కెట్ ప్రైస్ని బట్టి వెజిటేబుల్స్ ఫార్మింగ్లో ఖర్చు రెగ్యులేట్ చేసి రైతు ఆర్థికంగా లాభం ఉందా లేదా అనేది కూడా 3 months 4 months అయిన తర్వాత మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు మేము ఫస్ట్ అప్లికేషన్గా ఏం చేసామంటే పశువుల ఎరువు 5 సెంట్ల భూమికి పశువుల ఎరువు 2 క్వింటాలు వాడటం జరిగింది. అలానే దాన్ని డీకంపోజ్ చేయటం కోసం సూడోమోనాస్ 6 రకాల బ్యాక్టీరియాలు అంటే Pseudomonas, Bacillus subtilis, Trichoderma viride, EM solution, multi consortia, decomposer, ఈ 6 రకాలు ఒక్కొక్కటి 250 ml 250 ml లెక్కన తీసుకోవటం జరిగింది. BD500 అనేది ఒక 250 ml తీసుకోవటం జరిగింది. BVM plus HPP, Beauveria, Verticillium Metarhizium, Hirsutella, Puccinia, Paecilomyces, ఇవి ఒక అన్ని హాఫ్ హాఫ్ లీటర్ చొప్పున 6 రకాలు 6 హాఫ్ లీటర్లు 3 లీటర్లు తీసుకోవటం జరిగింది. వీటన్నిటిని కూడా మనం డీకంపోజ్ మన ఎరువులో పోసి డీకంపోజ్ చేయటం జరిగింది. వీటితో పాటు ఒక 50 లీటర్లు OWDC కూడా తీసుకోవటం జరిగింది. ఓవరాల్గా దీని కాస్టింగ్ వచ్చేతలికి ఆ డీకంపోజ్ చేయటానికి అయిన ఖర్చు వచ్చేతలికి మొత్తం అన్ని వెరైటీల ఖర్చు, మనం వాడిన మందుల ఖర్చు 1200 రూపాయలుగా నిర్ధారించడం జరిగింది. అదే రైతు ఇదే ఖర్చుని ఒక ఎకరం విస్తీర్ణంలో చేస్తే అతనికి ఒక ఎకరానికి ఈ అప్లికేషన్ని, మనం పెట్టిన అప్లికేషన్ని ఎరువు కానీ ఈ మందుల ఖర్చు కానీ స్టార్టింగ్ భూమిలో ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే ఆ రైతుకి వెజిటబుల్స్ పండించడం కోసం మేము చేసిన పనిని ఒక ఎకరం విస్తీర్ణంలో చేస్తే ఓవరాల్గా 8,400 రూపాయలు ఖర్చు వస్తుంది. ఎలా అంటే ఒక ఎకరానికి మనము మనం తీసుకున్న 5 సెంట్ల భూమికి ఎరువు విలువ లెక్కేసుకుంటే ఒక ఎకరానికి 2 ట్రాక్టర్లు ఎరువు పట్టిద్ది. దాని ఖర్చు ట్రాక్టర్ 3,000 లెక్కన 6,000 రూపాయలు అయిద్ది. తర్వాత మనం ఈ సూక్ష్మజీవులను వాడాం కదా ఈ 5 సెంట్లకి, దాన్ని 1 ఎకర విస్తీర్ణంలో ఎంత వాడాలనేది క్యాలిక్యులేట్ చేస్తే ఆ సూక్ష్మజీవుల విలువ 2,400 రూపాయలు ఖర్చు వస్తుంది. ఓవరాల్గా 8,400 రూపాయలు ఖర్చు వస్తుంది ఒక ఎకరం విస్తీర్ణంలో. మేము చేసిన పనిని రైతు చేసుకోవాలంటే ఫస్ట్ విడతగా 8,400 రూపాయలు ఖర్చు వస్తుంది. ఇలా మీకు ప్రతి పనిని పంటపై పిచికారీ చేసే విధ మెథడ్స్ని రేపు మందులు స్ప్రే చేస్తే కూడా ఒక స్ప్రే విలువ, మొక్క విలువ మనం 5 సెంట్లలో ఎంత స్ప్రే చేస్తున్నామో దాన్ని ఒక ఎకరం విస్తీర్ణంలో స్ప్రే చేసినప్పుడు ఎంత ఖర్చు వస్తుంది ఒక స్ప్రే విలువ. అలా నీకు సాయిల్ అప్లికేషన్ రేపటి రోజున పంట పెట్టిన తర్వాత నుంచి కూడా సాయిల్ అప్లికేషన్ కూడా చెప్పడం జరిగిద్ది. ఆ సాయిల్ అప్లికేషన్ మేము ఈ 5 సెంట్లకి ఎంత ఇచ్చాము, రైతు ఒక ఎకరం విస్తీర్ణానికి ఎంత ఇచ్చుకోవాలి, దాని ఖర్చు ఎంత వచ్చింది అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా ఈ రోజు వరకు విత్తనాలే కానీ ఇందులో మనం చేసిన ఖర్చు ఏంటంటే ఎరువు తీసుకొచ్చాము, తర్వాత మందులు వాడాము. 600 రూపాయలు ఎరువు ఖర్చు వచ్చింది, మందుల ఖర్చు 1200 రూపాయలు వచ్చింది, తర్వాత సీడ్స్ విత్తనాల ఖర్చు వచ్చేసరికి 500 రూపాయలు వచ్చింది. ఓవరాల్గా ఈ 5 సెంట్లకి ఈ రోజు వరకు విత్తనం వేసే రోజు వరకు 2400 రూపాయల ఖర్చు రావటం జరిగింది. అలా అంటే ఒక ఎకరం విస్తీర్ణంలో రైతు చేసేదానికి దగ్గర దగ్గరగా విత్తనం అంటే ఈ రైతు పండించే వెరైటీని బట్టి సీడ్ కాస్ట్ని బట్టి ఉంటుంది. ఇదే పనిని విత్తనం తీసేసి ఇంకా దీంట్లో కల్టివేషన్ ఛార్జీ, తర్వాత అంటే ట్రాక్టర్లు దున్నియటము, ఆ ఖర్చులు రాయలేదు. మేమేం చేసామంటే మ్యాన్ పవర్ తోటి చిన్న సైట్ కాబట్టి అది ట్రాక్టర్ తోటి దున్నిచ్చింది, అదంతా ఏం లేదు, జస్ట్ మనం హ్యాండ్ మేడ్ తోటే చేయటం జరిగింది. కాబట్టి దాన్ని రాసుకోలేదు, అది మీరు అడిషనల్గా చేసుకోవాలి. ఇప్పుడు మేము చేసిన పని ఏంది, ఎరువు కొనటము, సూక్ష్మజీవుల్ని భూమికి అందించడం ఖర్చు 2400 వచ్చింది. అదే ఖర్చు ఒక ఎకరం విస్తీర్ణంలో రైతు చేసుకోవటానికి 8400 రూపాయలు ఖర్చు అయింది. ఇక ప్లాంటేషను, సీడ్ కాస్ట్ అది అడిషనల్. మేమైతే అన్ని రకాల విత్తనాలు 10 రూపీస్ ప్యాకెట్స్ తీసుకొచ్చి కల్టివేట్ చేసినందుకు మాకు 500 రూపాయలు ఖర్చు వచ్చింది. కొన్ని నారులు కూడా కొనుక్కురావడం జరిగింది. ఒక 20 మొక్కలు, 30 మొక్కలు, అవి రూపాయి, రూపాయి 10 పైసలు అట్లా పడ్డాయి. అన్నీ కలిపితే 500 రూపాయలు ఖర్చు వచ్చింది. ఓవరాల్గా దాని మీద సాయిల్ అప్లికేషన్ కానీ, ఎరువులు కానీ, మా విత్తనాలు కానీ 2400 రూపాయలు ఖర్చు చేయటం జరిగింది. ఇక్కడి నుంచి పంట మీద చేసే పిచికారీలు, సాయిల్ అప్లికేషన్స్ ఈ 5 సెంట్లకి అంటే 2 గుంటల భూమికి మనం ఇచ్చే అప్లికేషన్ 2 గుంటల లెక్కనే ఇస్తాము. తర్వాత దాన్ని మల్టిప్లై చేసి ఒక ఎకరానికి ఎంత ఖర్చు వచ్చింది అనేది కూడా చెబుతాము. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా బ్రాండెడ్ సీడ్స్ కానీ బ్రాండెడ్ విత్తనాలు కానీ మనం పెట్టలేదు. మార్కెట్లో పేరు లేనివి, ఎవరికి తెలియనివి, అసలు పనిచేస్తాయో పనిచేయవో అన్నటువంటి విత్తనాలను మాత్రమే తీసుకొచ్చాము. ఇక్కడ ఏది బ్రాండెడ్ ఐటమ్ అయితే ఏమీ లేదు. మార్కెట్లో ఉన్న హై ఈల్డ్ వచ్చే వెరైటీస్ అని ప్రచారంలో ఉన్న వెరైటీస్ ఏమీ లేదు. సామాన్యంగా లోకల్ మార్కెట్లో ఏ వెరైటీస్ దొరికితే ఆ వెరైటీస్ తీసుకొచ్చేసాము. ఆ బ్రాండ్స్ నేను కొనుక్కొచ్చిన విత్తనాలు ఆ బ్రాండ్ నేను ఎప్పుడు కంటితోటి చూసింది లేదు. ఏ రోజు కూడా ఆ రైతు వేస్తే కూడా ఆ బ్రాండ్స్ పేర్లు విన్నట్టు లేదు. ఏదో నార్మల్ వెరైటీస్ అయినా కానీ మనం నార్మల్ వెరైటీస్ మొక్క అని అంటే దాని నుంచి ఈల్డ్ తీసుకోవటం ఎలా అనేది చెప్పటం కోసమే బ్రాండెడ్ ఐటమ్స్కి మనం ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. ప్లస్ దీంట్లో అప్లై చేసే ప్రతి మందు కూడా నేను సొంతంగా నా ల్యాబ్లో తయారు చేసిన మందులే చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అని అంటే అవే అప్లై చేసి పంటని పండించడం జరిగింది. బ్రాండ్స్ మనం పెట్టము. ఎందుకు పెట్టము అని అంటే రైతులు ఈ బ్రాండ్స్ ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క రేటు తీసుకొని రైతుల్ని నాదంత బ్రాండ్ ఇంత బ్రాండ్ అని 10 రూపాయలు వస్తుంది 100 రూపాయలకు అమ్ముకుంటున్నాయి. నేను తయారు చేసిన మందులతోటే పంట పండించి చూపించినట్టయితే ప్రతి రైతు కూడా తన సొంతంగా ఈ విధానం నేర్చుకొని తక్కువ ఖర్చులో చేసుకోవటానికి మానసికంగా సంసిద్ధత చెందుతాడనే ఉద్దేశంతో మనం వాడే వస్తువులు ఎక్కడా బ్రాండెడ్ ఐటమ్ మెన్షన్ చేయట్లేదు. అన్నీ సొంతంగా మన ల్యాబ్లో తయారు చేసిన, అంటే కంపెనీల దగ్గర నుంచి మా కల్చర్స్ తెచ్చుకొని, కాన్సన్ట్రేటెడ్ కల్చర్స్ తెచ్చుకొని సొంతంగా తయారు చేసుకుంటే రైతుకి చాలా తక్కువ ఖర్చు అయింది. అదే నువ్వు బ్రాండ్స్లో కొనాలంటే చాలా కాస్ట్ అయిపోయింది. అయితే నేను రైతునే కాబట్టి నేను దాంట్లో నాలెడ్జ్ తెలుసుకొని నేను పెంచుకొని నేను తయారు చేసుకొని నేను వాడటం వల్ల సక్సెస్ రేట్ వచ్చినట్టే అదే విద్యను మీకు నేర్పించటం వల్ల మీకు కూడా సక్సెస్ రేట్ వస్తుంది అనే ఒక ధైర్యం కల్పించడం కోసమే నేను నా ల్యాబ్లో తయారు చేసిన వస్తువులతోటే మీకు ఈ పంట మొత్తాన్ని పండించి చూపించటం జరుగుతుంది. కాబట్టి రైతు మిత్రులు ఈ సేంద్రీయ వ్యవసాయంపై అవగాహన తెచ్చుకొని ఈ మెథడ్స్, మనం చెప్పే మెథడ్స్ని ప్రతి వీడియోని మీరు చూసుకుంటూ మీరు పేపర్ వర్క్ చేసుకొని మీరు ఏ పంట పండిస్తే వెజిటేబుల్స్లో కూరగాయల్లో నువ్వు మిర్చి పండిస్తే మిర్చికి సబ్జెక్ట్ రాసుకోవచ్చు, నువ్వు టమాటా పండిస్తే టమాటాకి సబ్జెక్ట్ రాసుకోవచ్చు, నువ్వు వంగ పండిస్తే వంగకి సబ్జెక్ట్ రాసుకోవచ్చు, నువ్వు ఉల్లి పండిస్తే ఉల్లికి సబ్జెక్ట్ రాసుకోవచ్చు, నువ్వు తీగ జాతులు పండిస్తే ఆ తీగ జాతులకి మనం సబ్జెక్ట్ చెబుతుంటాము. ఏ డివిజన్కు సంబంధించిన వాళ్ళు వాళ్ళే సొంతంగా ఇక్కడ ఏం చెబుతున్నాము అనేది అర్థం చేసుకొని పేపర్ వర్క్ చేసుకొని మీ పంటల మీద మీరు అప్లై చేసుకోవచ్చు. ప్రతిసారి నా ఆఫీస్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎంత నైపుణ్యతతోటి ఈ వీడియోస్ చూసుకొని లిటరేచర్ రాసుకొని డిజైనింగ్ చేసుకుంటే మీకు విషయ పరిజ్ఞానం అంత స్పీడ్గా అర్థమవుతుంది, అంత తొందరగా ఆర్గానిక్లో సక్సెస్ రేటు మీరు సాధించుకోవచ్చు. ఈ 4 months course లాగా మనం ప్రతి రైతుకి ప్రతిరోజు మనం ఏమేం చేస్తున్నాము, దాని వాల్యుబిలిటీ ఖర్చు అయింది, దాన్ని స్ప్రేయింగ్ చేయటం వల్ల సక్సెస్ వచ్చిందా, ఫెయిల్యూర్ వచ్చిందా, ఒకవేళ ఫెయిల్యూర్ వస్తే దానికి ఆల్టర్నేట్ ఏ మందు కొడుతున్నాము, ఏ మందు కొట్టి దాన్ని సక్సెస్ చేస్తున్నాము అనేది కూడా ప్రతి 4 రోజులకి 5 రోజులకి స్ప్రేయింగ్, సాయిల్ అప్లికేషను వీడియోస్ పెట్టడం జరుగుతుంది. మనం దీన్ని మన ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్లో ప్లేలిస్ట్లో కూరగాయల సాగు అని పెట్టి దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లేలిస్ట్లోకి పోయి నువ్వు వెజిటేబుల్స్ ఫార్మర్ అయితే కనుక ప్లేలిస్ట్లో పోయి చూస్తే నీకు ఏ ఐటెం గురించి కావాలంటే ఆ ఐటెం గురించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వాటిని చెక్ చేసుకొని ఫాలో అయ్యి ఈ సేంద్రీయ వ్యవసాయాన్ని ఫస్ట్ నేర్చుకోండి. మీరు చేయకపోయినా ఫస్ట్ చూసి సబ్జెక్ట్ రాసుకోండి. తర్వాత అప్లికేషన్లో, ఇప్పుడు అప్లికేషన్ అంటే ఈ సేంద్రీయ వ్యవసాయం అని అంటే దీంట్లో ఎవ్రీడే మార్పు జరుగుతూ ఉంటుంది. ఈరోజు చెప్పింది నెక్స్ట్ డేకి, నెక్స్ట్ డే చెప్పింది నెక్స్ట్ డే, అడ్వాన్స్ టెక్నాలజీని తీసుకొని వెళ్తూ ఉంటాం. కాబట్టి మీరు పేపర్ వర్క్ చేసి దాన్ని వీడియోలను సేవ్ చేసుకొని పేపర్ వర్క్ చేసుకోకపోతే ప్రతిసారి ప్రతి రైతుకి ఈ వివరించి చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చి స్ప్రేయింగ్కి చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి మీరు సెల్ఫ్గా మీ పని మీరు చేసుకొని మనం చెప్పిన విషయాల్ని బుక్ లిటరేచర్ రాసుకోవటం ద్వారా ఈ సేంద్రియ విధానాన్ని శీఘ్రంగా త్వరగా నేర్చుకొని త్వరగా లబ్ధి పొందవలసిందిగా కోరుచున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.